ఈసారి sorakaya Kura చేసేటప్పుడు ఒక్కసారి ఇలా పాలు పోసి కూర చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీ, రొట్టె ఎందులోకైనా బాగుంటుందండి. చాలా బేసిక్ రెసిపీ ఇది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం కుక్కర్లో కొద్దిగా నూనె, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోకే ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత తొక్క తీసి చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతూ ఉంటే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని మెత్తగా మిక్సీ పట్టుకొని సొరకాయ ముక్కల్లోకి వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, టీ గ్లాస్తోనే అర గ్లాస్ నీళ్ళని వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి. చూడండి, ఇలా మొత్తం దగ్గరగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కాచి చల్లార్చిన ఒక కప్పు చిక్కటి పాలను వేసుకొని కలుపుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. పాలు ఎంత చిక్కగా ఉంటే కూర రుచి అనేది అంత బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని కలుపుకుంటే కర్రీ రెడీ.